ఏంది తెలిపాలి బాయ్ ఆర్డర్ ఇస్తే, జ్యోతి నానికి పట్టు చీర ఆర్డర్ ఇస్తే ఏంది బాయ్ నువ్వు తెలివైన నోడు విన్నావు? పాపం అని ఆర్డర్ చేస్తే ఆమెకు ఒకటి నచ్చిందంటే నువ్వు ఇంటికి పంపిస్తే నేను నేను మేము తీసుకొని రేపు వాళ్ళ ఇంటికి పోయి సుమమామ వాళ్ళ ఇంటికి పోయి జ్యోతినానికి ఇచ్చొస్తాం కదా, ఎందుకు మమ్మల్ని నేర్పిస్తున్నావు? కొడితే చంపచ్చల్ అంటది. రేపు తీసుకురా అయ్యా, నీకు దండం పెడతా, రేపు తీసుకురా, మర్చిపోకు.
మమ్మీ పట్టు.
ఫోన్ కథం. ఎప్పుడు ఇస్తావు అంటే ఆర్డర్ చేసిన పాపమని ఎప్పుడు ఇస్తావు? రేపు కళ్ళ ఇచ్చేయాలి, లేకపోతే నీ సంగతి చెప్తా కదా మమ్మీ.
ఏ ఏమేమి ఇచ్చినావు ఆర్డరు?
పట్టుచీర ఒకటేనమ్మా జ్యోతినానికి పాపం.
ఎవరికి? ఏమి పాపం జో
కొన్నే దోస్తులు ఉన్నాయి మా, నాలుగే ఉన్నాయి.
ఎవరికి?
జ్యోతినానికి నీళ్ళ నీకు చాలా ఉన్నాయి, నీకు కొనియను.
అవునా?
నీకు ఒక నీకు జ్యోతినానికి జ్యోతినానికి నచ్చింది అలాంటి నీకు జ్యోతినానికి కొనిస్తా. కానీ నేను ఒక్కటే ఆర్డర్ పెట్టినా అమ్మా.
అవునా?
సరే నేను నువ్వు రేపు ఐదు పెట్టి నేను ఏది ఏది కావాలి అడుగుతా, నువ్వు ఏదో ఒకటి ఏదో అది నాకు అది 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 కావాలని అను, నేను అప్పుడే బుక్ చేస్తా. నచ్చి ఇద్దరికొక్కటికొక్కటి పట్టు షీట్ ఇచ్చి పోతారు.
ఎంత పట్టు చీర?
ఫైవ్ లాక్స్
ఫైవ్ లాక్స్ పట్టు చీర కొన్నావా? ఎవరికి?
నీకు జ్యోతినానికి
జ్యోతినానికి ఎందుకురా?
కావాలి. మా నాలుగే దోశలు ఉన్నాయి, కట్టుకోలేకపోతుంది.
నాలుగే డ్రెస్ నాలుగే డ్రెస్సులుండి కట్టుకోలేకపోతుందా?
ఫైవ్ చీరలు ఒక అవి ఉతుక్కోలేకపోతుంది, అవి మురికి మురికి అయినా కదా. ఒక వాషింగ్ మిషన్ కూడా బుక్ చేద్దాం పొద్దున పొద్దున జ్యోతినానికి.
ఎవరి ఎవరికి? అవునా?
స్కై బ్లూ కలర్ ఆర్డర్ పెడదాం,
ఆహా. ఎందుకు ఆమంటే అంత ఇష్టం?
ఇష్టం నాకు.
అవునా? సరేలే అయితే.